మరో రెండు మూడు రోజుల్లో తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానన్నారు Tiruvuru MLA Rakshana Nidhi. రానున్న ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తానన్నారాయన.
ప్రణాళిక ప్రకారంగా అనుకున్నారో దాన్ని పూర్తి చేసుకున్నారు. మరి ఈ రోజు నుంచి కూడా మరి నా ప్రణాళిక ప్రకారంగా నేను నా భవిష్యత్ నిర్ణయాన్ని మరి నన్ను నమ్ముకున్నటువంటి నాయకులతో కార్యకర్తలతో మాట్లాడి నా నిర్ణయం కూడా త్వరలోనే మీ యొక్క ఛానల్ ద్వారా ఎయిర్టెల్ మీడియా ద్వారా తెలియజేస్తానని కూడా కోరుకుంటున్నాను.
అంటే సార్, మీ
ఎక్కడైనా సరే పోటీలో ఉంటాను,
ఏ నియోజకవర్గం నుంచి దిగుతారు?
ఎక్కడైనా సరే ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు నిర్ణయిస్తారు. ఎక్కడి నుంచి ఉంటానో ఎక్కడి నుంచి ఉండాలో కూడా నేను అదే మా యొక్క లీడర్లతో ఒకసారి మాట్లాడి వాళ్ళ నిర్ణయం మేరకు నేను ఏం చేయాలో కూడా భవిష్యత్ ప్రణాళిక చెప్తానని కూడా మీ ద్వారా మరి తెలియజేస్తూ,
Tiruvuru వైసీపీ ఎమ్మెల్యే Rakshana Nidhi సంచలన వ్యాఖ్యలు చేశారు. టికెట్ దక్కకుండా గత నాలుగైదు నెలల నుంచి తనపై కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. తనను ఇంతగా బాధ పెట్టిన తరువాత అధిష్టానం పిలిచినా వెళ్లబోను అన్నారు ఎమ్మెల్యే రక్షణ నిధి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నమ్ముకున్న పార్టీ నాకు న్యాయం చేస్తానని మరి నేను ముందుకెళ్తూ కష్టపడుతూ పనిచేస్తూ ఉంటే కొంతమంది మరి ఒక ప్రణాళిక ప్రకారంగా మరి నాలుగు నెలల నుంచి కూడా నడుస్తూ ఉంది. ఇది అధిష్టానంలో ఒక కొటారి ఉంది, కాన్స్టిట్యూన్సీలో ఒక కొటారి ఉంది.
అంటే.
కొంతమంది మరి ఎమ్మెల్యే గారు ఉంటే మనకి మనుగడ కష్టమని నియోజకవర్గంలో కొందరు ఒకరు ఇద్దరు వ్యక్తుల ద్వారా మరి అధిష్టానం ఒక గ్రూప్కి అక్కడ ఉన్నటువంటి కొంతమందికి మరి రిపోర్టు వేరేగా ఇచ్చి ఏదో రూపంలో మరి యొక్క ఎమ్మెల్యే గారే ప్రతి ఒక్కరు కూడా మరి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటూ ఉన్నారు అని కూడా కొంతమంది కుట్రపూర్వంగా మరి ఒక ప్రణాళిక ప్రకారం జరిగిందని కూడా నేను అనుకుంటా ఉన్నాను. ఏదేమైనప్పుడు కూడా చాలా తీవ్రమైన మనసు గాయపరిచారు. ఎందుకంటే ముందే ఏదైనా ఉంటే నాకు చెప్పాలి.